నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. రాష్ట్రంలోని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ ఆర్ఎన్పి శాఖ అధికారుల్ని ఆదేశించారు. విద్య, ఉన్నత విద్య, మున్సిపల్ పరిపాలన, పట్టణాభివృద్ధి, పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి, అటవీ పర్యావరణ శాస్త్ర సాంకేతిక, టీఆర్ఎన్బి, పౌర సరఫరాలు, గృహ నిర్మాణం, మహిళా శిశు గిరిజన యువజన సంక్షేమ శాఖల్లో 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక అమలుపై మంగళవారం రాష్ట్ర సచివాలయంలో ఆయన ఆ శాఖల కార్యదర్శులతో సమీక్షించడం జరిగింది. ఆర్ఎన్బి శాఖపై జరిగిన సమీక్షలో 100 రోజుల కార్యాచరణ ప్రణాళిక కింద అన్ని రహదారుల్ని గుంతలు లేని రహదారులుగా తీర్చిదిద్దాలని ఆదేశించడం జరిగిందని తెలియజేశారు. సమావేశంలో రాష్ట్ర IT శాఖ కార్యదర్శి సౌరభ్ గౌడ్, పౌర సరఫరా శాఖ కమిషనర్ మరియు SERP CEO Veerapandian, MAUD joint secretary Rammohan పాల్గొన్నారు. అలాగే అటవీ పర్యావరణ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనంతరాము, పంచాయతీరాజ్ మరియు గ్రామీణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి శశిభూషణ్ కుమార్, విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్, గిరిజన మహిళా శిశు సంక్షేమ శాఖల కార్యదర్శులు K Kannababu, Suryakumari, SAAP MD Girisha virtual గా పాల్గొన్నారు. విశ్వవేదికపై మాతృదేశ గౌరవాన్ని ఇనుమడింపచేసిన సమర్థవంతమైన నాయకుడు, వికసిత భారత రథసారథి ప్రియతమ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా gudivadaలోని ఏజీకే మున్సిపల్ హైస్కూల్ వద్ద గల అన్న క్యాంటీన్ లో 500 మంది పేదలకి ఉచితంగా భోజనాన్ని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యదర్శి మట్టా ప్రసాద్ ఆధ్వర్యంలో స్పాన్సర్ చేసి పేదలకి వడ్డించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ చిగురుపాటి కుమారస్వామి, రాష్ట్ర మైనార్టీ మోర్చా అధ్యక్షులు షేక్ బాజీ హాజరై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అట్లూరి దిలీప్ కుమార్, మాజీ municipal chairman Lanka Dasari Prasadarao, OBC ఉపాధ్యక్షులు వీరభద్రరావు, పుట్టి హరికుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
నాయకత్వం, ఎన్డీఏ నాయకత్వం, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
ఈరోజు ప్రపంచ నాయకుడు భారతదేశాన్ని జగజ్జననిగా కొలిచే విధంగా తయారు చేస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి యొక్క జన్మదినం. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా నేను ఈ దేశానికి వారసత్వ సంపద అనేటువంటి భావన కలిగినటువంటి ప్రతి ఒక్క ఆలోచన గౌరవించుకునేటువంటి దినంగా భావించాల్సినటువంటి అవసరం. ఎందుకంటే ఇవాళ భారతదేశం అభివృద్ధిగామిగా నడుస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఎన్డీఏ కూటమి ఏదైతే ఉందో అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి ఫలాలు అందుకున్నటువంటి పరిస్థితి. గతంలో ఉన్నటువంటి చీకట్లని పారద్రోలి మనం ఈ రోజు వెలుగులోకి వచ్చాం. అందుకనే ఆంధ్రప్రదేశ్ లో ఎన్డీఏ ప్రభుత్వాన్ని ప్రజలు ఎంచుకున్నటువంటి విధానం, రోజుకి 70 లక్షలు ఖర్చు పెట్టేటువంటి అన్న క్యాంటీన్ల యొక్క ఖర్చు ఏదైతే ఉందో అదేంటి ఖర్చులో గుడివాడ గడ్డ మీద అన్న నందమూరి తారక రామారావు గారు పుట్టినటువంటి ఈ పుణ్యభూమి మీద రాక్షసుల పాలన కూడా గతంలో చూసాం. ఈ రోజున మళ్లీ ప్రజాపాలన వచ్చేటువంటి స్థితిలో ప్రజలు ఉన్నటువంటి కష్టాలను గమనించి నరేంద్ర మోడీ గారు లాంటి నాయకుడు దేశభక్తుని యొక్క పుట్టినరోజు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మధ్యతరగతి వర్గాలు ఎవరైతే అన్నానికి ఇబ్బంది పడుతున్నటువంటి వారు, ఇవాళ మేము వస్తా చూసాం, పెద్దలు కిసాన్ మోర్చా నాయకులు కుమారస్వామి గారు అంత పరిచయంలో చూడటం జరిగింది. బుడమేరు ఒక ఎఫెక్ట్ లో పొలాలన్నీ చెరువులుగా మారినటువంటి స్థితి. ఇటువంటి పరిస్థితుల్లో రోడ్లు ఏవైతే ఉన్నాయో అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గుడివాడ అనేది ఈ ప్రాంతానికి సంబంధం లేకుండా ఉందా అనేటువంటి భావోతం కలిగేటువంటి పరిస్థితి.
ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులకు, ప్రజలకు అందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ప్రపంచ దేశాల్లో కూడా భారతదేశంలో గుర్తింపు పొందింది అంటే నరేంద్ర మోడీ గారి ద్వారా వల్లే గుర్తింపు పొందిందని చెప్పక తప్పదు. ఆయన చేసిన సందర్భం కానివ్వండి, ఆయన చేస్తున్నటువంటి విధానాలు కానివ్వండి, పేద బడుగు బలహీన వర్గాలందరికీ కూడా ఏ రకంగా మనం దగ్గర అవుతామని, ఏ రకమైన పథకాలు కావాలని చెప్పేసి అవన్నీ కూడా ఆయన ఆలోచించి భారతదేశాన్ని మనకి ఎందుకంటే 29 రాష్ట్రాలు, మరి ఇతరత్ర కుల మతాలు, భాషా భేదాలు ఇవన్నీ కూడా ఒక్క తాటిపై తీసుకొచ్చి ఒకే కుటుంబం, ఒకటే జాతి, ఒకటే దేశం అనే రీతిలో తీసుకొచ్చినటువంటి భారతదేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు. ఎంతో మంది పాలకులను మనం
ప్రజల భాగస్వామ్యంతో స్వచ్ఛ గుడివాడ రూపకల్పన తన లక్ష్యమని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము తెలిపారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న స్వచ్ఛత హే సేవ కార్యక్రమాన్ని గుడివాడ పురపాలక సంఘం కార్యాలయంలో ఆయన ప్రారంభించారు. ఎమ్మెల్యే రాము మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రతపై ప్రజలకి అవగాహనని కల్పించారు. అలాగే ప్రధాని Modi, CM Chandrababu, deputy CM Pawan కళ్యాణ్లకి ధన్యవాదాలు తెలిపారు. ప్రజల భాగస్వామ్యం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చని అన్నారు. ఆ దిశగా ఇప్పటికే గుడివాడలో I love Gudivada ప్రాజెక్టును ప్రవేశపెట్టి పరిసరాల్ని పరిశుభ్రంగా ఉంచుకోవటం మనందరి బాధ్యత అని తెలిపారు. ఈ నెల 17వ తేదీ నుంచి అక్టోబర్ 2వ తేదీ వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయని మున్సిపల్ కమిషనర్ తెలియజేశారు.
సమయం కేటాయిస్తానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. మేము సంవత్సరానికి 100 గంటలు భారత మాతకు స్వాతంత్ర్యం కల్పించారు. ఇప్పుడు దేశాన్ని పరిశుభ్రంగా ఉంచడం ద్వారా భారత మాతకు సేవ చేయడం మన కర్తవ్యం. మన భారతదేశ స్వాతంత్రమే కాకుండా స్వచ్ఛత మరియు అభివృద్ధి గురించి కూడా.
కూడా పెట్టారు కాబట్టి రేపు ర్యాలీ కూడా ఉదయం కైకాల దగ్గర స్టార్ట్ అయ్యి ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ దగ్గర నెహ్రూ చౌక్ మీదుగా మన కొత్త మున్సిపల్ ఆఫీస్కి రీచ్ అయ్యేలా ఉంది. టైం అది కూడా తర్వాత మీటింగ్ అయిన తర్వాత చెప్తాము. సార్ కూడా.
సీరియస్గా తీసుకోండి. ముందు ట్రాష్ ఎక్కడ పడితే అక్కడ వేస్తాం, ఒక ప్రాబ్లం అయితే కరెక్ట్గా మనకి ఇందాక సార్ చెప్పినట్టుగా ఈ ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయటం అనేది ఒక అలవాటు కింద మారిపోయింది మనకి. అంటే ఇప్పుడు ఎంత చెప్పినా కానీ ప్రజలకి అర్థం కావట్లేదు. అక్కడ దాకా ఎందుకు, నాతో పాటు తిరిగే వాళ్ళే సరిగ్గా చేయలేకపోతే వీడే కానీ నేను చూస్తాను కానీ పడేశాడు, మళ్ళీ తీయాల్సి వచ్చింది. క్లియర్గా చెప్తున్నా, తీపించుకుంటా చేసుకురావాలి. అంటే వాటర్ బాటిల్ ఉంటే కొంచెం సేపు జేబులో ఉంటే అనీజీ, చేతిలో పట్టుకుంటా అనీజీగా ఉంటుంది వీళ్ళకి. అంటే మంచిగా తాగేస్తే గబుక్కున అవసరమైతే మళ్ళీ ఎక్కడ మిస్ అవుద్దో అని చెప్పేసి వాటర్ బాటిల్ ఉందనుకో, ఇక కొంచెం మిగిలిన అనుకోండి, అది కొంచెం కూడా తాగేసి గబుక్కున అక్కడ చోట పడేద్దాం అనే ఉద్దేశంతో వస్తాం. అంత దారుణమైన అలవాటు అయిపోయాను మనకి. ఇదంతా అలవాటు. మీరు ఇందాక సార్ చెప్పినట్టుగా అదే మల్టీప్లెక్స్ లో చేస్తామా చెయ్యం, ఏం చేస్తారంటే అసలు అస్సలు జరగం. బేసికల్ జేబులో చేతిలో పెట్టుకుని తిరుగుతాం. ఈవెన్ తిన్న అరటికాయ మొక్క అయినా కానీ కుదిరితే కార్లో పెట్టుకుని దాంట్లో నుంచి చివరికి ఇంటికి వెళ్ళి కానీ ఎక్కడైనా ట్రాష్ can పెట్టుకుని చేస్తాం. ఇది ఒక అలవాటు అంతే. అది అలవాటు చేయాలి అంటే జనాలకి అంత ఈజీ అవ్వదు. సో మనకి ముందు మనం మారుదాం, మనం ఆ కాన్సెప్ట్ మనకి మనం ఎక్కించుకుందాం. సో ఎలా అంటే దానికి చాలా సింపుల్. దాంట్లో మనం ఎందుకు వేయాలి, ఇప్పుడు కొంచెం సేపు ఇది ఉంది, ఈ కొంచెం సేపు మనం మోయటం కోసం ఇదే వాటర్ బాటిల్ ఓకే, ఈ 1000 సంవత్సరాలు ఉంటుందంటే ఇది.
దీని కింద ఎంత దారుణంగా అయిపోతుంది. ఇదేంటంటే చక్కగా రీసైకిల్ చేసుకుంటారు కదా. మళ్ళీ ఇక్కడికి ఎంత ప్రాబ్లం అవుతుందో ఒకసారి ఆలోచించండి. దీన్ని వీటిలన్నింటిలో ఎదుర్కొని ఏది మనం మన పైగా ఇంకొక గొప్ప అలవాటు ఉంది. ఎక్కడైతే కాలం కనపడుతుందో కాలం వేయడానికి ఇంకా తొందరగా.
Krishna జిల్లా gudivada శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి దేవస్థానంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించారు. మాజీ చైర్మన్ ఎలవర్తి శ్రీనివాసరావు దంపతులు స్వామివారికి పూజా కార్యక్రమాలు నిర్వహించారు. స్వామివారి నిమజ్జన ఊరేగింపు వీధుల్లో శోభాయమానంగా జరిగింది. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము పాల్గొని నిమజ్జన ఊరేగింపుని ప్రారంభించడం జరిగింది. ఊరేగింపులో టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు ఉత్సాహంగా పాల్గొని సందడి చేశారు. ఊరేగింపులు ఏర్పాటు చేసిన శక్తి వేషాలు, కాళికా నృత్యాలు, కేరళ వాయిద్యాలు, తీన్మార్ డప్పులు, డీజే శబ్దాల మధ్య యువత నృత్యాలు చేస్తూ సందడి చేశారు. నిమజ్జన ఊరేగింపులో మాజీ MLA Ravi Venkateswararao, Janasena party incharge Muragadda Srikanth, TDP అధ్యక్షులు రాంబాబు, మండల అధ్యక్షులు వాసి మురళి, బీజేపీ ఇన్ఛార్జి దావులూరు సురేంద్రబాబు, పట్టణ ప్రముఖులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.